వెళ్దారా, బయటికి వెళ్దాలి. లేగు లేగు, చిన్నగా లే. లేమ్మా, చిన్నగా లే తల్లి, లేగు. మీకు లే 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 లే. దా, బయటికి వెళ్తున్నాను నేను. రా. ఓ, రా, లేగు, చిన్నగా లే. పైకి లే, పైకి లే, చిన్నగా లే, లే తల్లి, లే తల్లి, లే బంగారు తల్లి, లే చిన్న తల్లి. బయటికి వెళ్దాను, అసలు బయటికి వెళ్దాను, అసలు బయటికి. దా దా, రా రా, చిన్నగా రా, చిన్నగా రా, తగ్గిపోయింది. లేదు అమ్మ అమ్మ అమ్మ, రైట్. దా దమ్మా, ఇట్రా. దా వెళ్దాం, దా వెళ్దాం, వెళ్దాం. అమ్మరా, రామ్మ బంగారు. ఏమైంది తల్లిగా కాలుకి నీకు? ఆ? ఆగు. వెనక్కి రా కొంచెం, డోర్ లాగాలిగా నేను. వెళ్దాం పా, అసలు బయటికి తీసుకెళ్తాను పా. చిన్నగా పద, బయటికి పద. డోర్ అంటే తీసి ఉంచురా. పద పద, మీకు చిన్నగా పద. ఇంకా ఆడుకుంటావా మీకా?